ఈ బిచ్చగాడిని మన పార్టీకి ఎందుకు తీసుకొచ్చావు? ఈ పార్టీ అడుక్కునే వాళ్లకు కాదు. నువ్వు లేకపోతే వీడిని లోపలికి కూడా రానివ్వరు.
హాయ్ కిషోర్, చీప్గా వస్తుంటే ఏది వదిలిపెట్టవా? ఎంతసేపు ఆ లైన్లో నించుంటావు? మన డిపార్ట్మెంట్ పరువు తీస్తున్నావు. నీకోసమే వెతుకుతున్నాను. నాతో రా, ఈ రోజు నా బర్త్డే పార్టీ.
కిషోర్ ఒక పేదవాడు. సిటీలోనే రిచెస్ట్ పీపుల్ మాత్రమే చదివే సివిఆర్ కాలేజ్లో గవర్నమెంట్ రూల్స్ చేంజ్ అవటం వల్ల మెరిట్తో కాలేజ్లో జాయిన్ అవుతాడు. లాస్యా సిటీలోనే గొప్ప కోటీశ్వరుడి కూతురు. ఒకరోజు కాలేజ్లో కిషోర్ క్యాంటీన్ దగ్గర పఫ్ కోసం లైన్లో వెయిట్ చేయటం చూసి మళ్లీ దొరకడు బకరా అనుకుని తన బర్త్డే పార్టీకి తనతో కారులో తీసుకువెళ్తూ,
కిషోర్, ఎందుకెప్పుడు ఆ చీప్ ఫుడ్ తింటావు? నీకేమైనా కావాలంటే నాకు చెప్పు, డబ్బులు నేనిస్తాను. ఇప్పుడు నేను తీసుకువెళ్ళే Kings Grand five star hotel చూసావంటే నీ మతి పోతుంది. అసలు గుడ్ ఫుడ్ అంటే ఏంటో నేను చూపిస్తాను. నువ్వు పక్కాగా షాక్ అవుతావు.
కింగ్స్ గ్రాండ్ హోటల్ పేరు వినగానే కిషోర్ సైలెంట్గా ఉన్నాడు. ఎందుకంటే కిషోర్కి ఆ హోటల్ గురించి బాగా తెలుసు. కిషోర్ ఏమీ తెలియనట్లు ఫాలో అయ్యాడు. అప్పటికే లాస్యా బర్త్డే పార్టీకి అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. Lasya close friend Rahul and friends wait చేస్తున్నారు.
Hi Lasya, happy birthday. ఏంటి ఇంత లేట్? అయినా ఈ బిచ్చగాడిని మన పార్టీకి ఎందుకు తీసుకొచ్చావు? ఈ పార్టీ అడుక్కునే వాళ్లకు కాదు. నువ్వు లేకపోతే వీడిని లోపలికి కూడా రానివ్వరు.
రాహుల్, చిన్నగా, నేను కావాలనే తీసుకొచ్చాను. తనకు కూడా తెలియాలి కదా మనలాంటి డబ్బున్న వాళ్ళు ఎలా స్పెండ్ చేస్తాం, మన పార్టీలు ఎలా ఉంటాయో తెలియాలి కదా. తన దగ్గరున్న డబ్బంతా ఖర్చు పెట్టినా ఇక్కడ ఒక బ్రేక్ఫాస్ట్ కూడా రాదని తెలుసుకుంటాడులే. వెయిటర్
వెయిటర్ ఆర్డర్ తీసుకోవడానికి వచ్చాడు.
వెయిటర్, కిషోర్ మొదటిసారి ఇంత పెద్ద హోటల్కి ఎప్పుడూ రాలేదు. నా బర్త్డే సందర్భంగా స్పెషల్ ఫుడ్ ఆర్డర్ చేద్దాం.
కిషోర్ని చూసిన వెయిటరు షాక్తో
కిషోర్ సార్, మీరా? మిమ్మల్ని చూడలేదు, సారీ సార్, ఇప్పుడే వస్తాను.
కిషోర్ సారా? కిషోర్, వీళ్ళకి నువ్వు ఎలా తెలుసు? నువ్వు ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా?
పరుగున వెళ్లిన వెయిటర్ తిరిగి మాస్టర్ షెఫ్ అండ్ మేనేజర్తో సహా అందరూ టేబుల్ దగ్గరికి వస్తారు.
హ్యాపీ బర్త్డే మేడం. మీరు కిషోర్ సార్ ఫ్రెండ్ అని మాకు తెలియదు. ఈ రోజు మీ బర్త్డే సందర్భంగా వచ్చిన అందరికీ drink and food unlimited.
Hello manager, ఏం మాట్లాడుతున్నావు? ఇంత కాస్ట్లీ మెనూ అన్లిమిటెడ్ అంటే బిల్ని బాబు కడతాడా?
రాహుల్ మాటలు విని కిషోర్ ఒక చిన్న నవ్వు నవ్వుతాడు.
సార్, మీరు కిషోర్ సార్తో ఉన్నారు. మీరు ఎటువంటి బిల్ పే చేయాల్సిన అవసరం లేదు.
లాస్య, రాహుల్ అండ్ ఫ్రెండ్స్ అందరూ షాక్ అవుతారు. పేదవాడైన కిషోర్ని వెయిటర్ ఎందుకు సార్ అని పిలిచాడు? కాలేజ్ క్యాంటీన్లో పఫ్ కోసం లైన్లో నించున్న కిషోరు కింగ్స్ హోటల్లో ఎందుకు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు? కిషోర్ సాగిస్తున్న జీవిత రహస్యం ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే పాకెట్ ఎఫ్ఎంను డౌన్లోడ్ చేసుకోండి. వినండి super hit audio series Srimanthudu.